అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. ఇప్పుడు మనకు తెలంగాణ గవర్నమెంట్ tgbpass నుంచి buildnow అనే వెబ్సైట్ని తీసుకొచ్చింది. మనము బిల్డింగ్ పర్మిషన్లు తీసుకోవాలనుకున్నా, లేఅవుట్ పర్మిషన్లు తీసుకోవాలనుకున్నా, తర్వాత అపార్ట్మెంట్స్ ఎలాంటి పర్మిషన్లు ఇప్పుడు తీసుకోవాలనుకున్నా ఇప్పుడు build now dot Telangana dot gov dot ఇన్లో మనకు ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. గతంలో ఒక ఫ్లాట్కి పర్మిషన్ ఇప్పించడం జరిగింది. ఆ ఫ్లాట్కి ఇప్పుడు మనం ఆక్యుపెన్సీ సర్టిఫికేట్కి అప్లై చేస్తున్నాము. ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు చూడండి. ఈ బిల్ now dot అనేది ఈ కొత్త వెబ్సైట్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనము ఏదైతే అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నామో, లేదంటే పాతది ఏదన్నా మనము ఇంతకుముందు ఉన్న tgbpassలో ఏదైనా ఉంటే అక్కడ డైరెక్ట్ tgbpassలోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ చేస్తున్నాం కాబట్టి ఆక్యుపెన్సీకి ఇప్పుడు ఇక్కడ అప్లికేషన్ పోర్టల్ క్లిక్ చేయగానే మనకు ఇలా కొత్తగా న్యూ అప్లికేషన్, ఇలా ఇన్స్టెంట్ రిజిస్ట్రేషన్, ఇలా కొత్త అంటే మనకి ఏదైనా అంటే అప్లికేషన్ చేసుకొని న్యూ అప్లికేషన్కి వెళ్ళాలి. ఇంతకుముందు మనం ఏదైనా చేసింటే వీటిలోకి వెళ్తే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను న్యూ అప్లికేషన్ కాబట్టి న్యూ అప్లికేషన్లోకి వచ్చాను. ఈ న్యూ అప్లికేషన్లో building permission, layout permission, enforcement permission, occupancy certificate, compound wall certificate ఇలాంటివన్నీ మనము అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కావాలి కాబట్టి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్కి మనము అప్లై చేస్తున్నాము. మనము సింగిల్ విండోస్లో అప్లై చేసుకుంటే సింగిల్ విండో ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. ఇన్స్టెంట్ అప్రూవల్ తీసుకుంటే ఇన్స్టెంట్ అప్రూవల్ తీసుకోవాలి. కాబట్టి నేను ఇన్స్టెంట్ అప్రూవల్ తీసుకున్నాను కాబట్టి ఇన్స్టెంట్ అప్రూవల్ని క్లిక్ చేస్తాను. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి మనం ఇంకా బిల్డింగ్ నౌలో ఎలాంటి బిల్డింగ్ పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి మనకి ఇక్కడ buildnow ఆప్షన్ మనం ఎంచుకోలేము. ఎందుకంటే మనం ఇంతకుముందు tgbpassలో అప్లై చేసాం కాబట్టి ఈ tgbpassలోనే మనము తీసుకోవాలి. ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. Building now, tgbpass, D P M S, others. మనం ఎక్కడైతే అప్లై చేసుకున్నామో గతంలో వాటిని సెలెక్షన్ చేసుకొని నెక్స్ట్కి వెళ్ళాలి. ఇప్పుడు నెక్స్ట్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకేదైతే డీటెయిల్స్ ఉన్నాయో ఈ డీటెయిల్స్ అనేది ప్రతి ఒక్కటి ఈ స్టార్ మార్క్ చూసినా రెడ్ కలర్ స్టార్ మార్కు, ఈ రెడ్ కలర్ స్టార్ మార్క్ అనేది ఖచ్చితంగా మనము ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఇంతకు ముందు అప్లై చేశాను కాబట్టి ఆ అప్లై డీటెయిల్సే చూపిస్తాను. మళ్ళీ అప్లై ప్రాసెస్ చూపిస్తే మీకు వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి ఇంతకుముందు అప్లై చేసిన డీటెయిల్సే మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ మనకు ఫస్ట్ అప్లికేషన్ డీటెయిల్స్ ఉన్నాయి. ఈ అప్లికేషన్ డీటెయిల్స్లో ప్రతి ఒక్కటి మేము ఎంట్రీ చేయాలి.
అప్లికేషన్ డీటెయిల్స్ ప్రతి ఒక్కరు ఎంట్రీ చేయాలి. పేరు, son of, Aadhaar card number, mobile number, email ఉంటే ఈమెయిల్ ఐడి వచ్చు, కంప్లీట్ అడ్రస్. అప్లికెంట్ ఉన్నాడో అప్లికెంట్ అడ్రస్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. అది మీరు ఎక్కడైనా సరే ఆంధ్రాలో ఉండండి, ఇంక ఇండియాలో ఎక్కడైనా సరే ఉండి మీ యొక్క పర్మనెంట్ అడ్రస్, ఆ పర్మనెంట్ అడ్రస్ అనేది మెన్షన్ చేయాలి. ఇప్పుడు సైట్ డీటెయిల్స్లోకి వచ్చాం కాబట్టి ఈ సైట్ డీటెయిల్స్లో మన ఫ్లాట్ ఏదైతే మనం కన్స్ట్రక్షన్ చేశామో ఆ కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ అడ్రస్ కంప్లీట్గా డిస్టిక్ వైజ్గా, మండల్ వైజ్గా, గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ వైజ్గా సెలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాది గ్రామ పంచాయతీ కాబట్టి గ్రామ పంచాయతీ ప్లేస్లోనే సెలెక్షన్ చేసుకున్నాను. ఏదైతే ఫ్లాట్ అడ్రస్ ఉందో ఎగ్జాక్ట్లీ ఆ ఫ్లాట్ అడ్రస్ సెలెక్షన్ చేసుకున్నాను. ఆ తర్వాత మనకు జియో కోఆర్డినేట్స్ అని ఉంటాయి. ఈ జియో కోఆర్డినేట్స్ కూడా మనం ఖచ్చితంగా మన ఫ్లాట్ ఏదైతే ఉందో ఆ ఫ్లాట్కి సంబంధించిన కార్నర్స్ ఉంటాయో ఆ కార్నర్స్ అనేది మీరు పర్ఫెక్ట్గా చూసుకొని ఆ ఫ్లాట్ డీటెయిల్స్ ప్రకారము జియో కోఆర్డినేట్స్ పెట్టేసుకుంటే ఆ జియో కోఆర్డినేట్స్ అనేది మనకు ఫోర్ సైడ్స్ తీసుకుంటుంది. దాని ప్రకారం ముందుకెళ్దాం. ఆ తర్వాత మిగతా డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చదువుకుంటూ మీరు ఇవన్నీ ఫిల్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాగా టోటల్ కంప్లీట్గా ఎంట్రీ చేసిన తర్వాత మనకు ఏదైతే ఎంట్రీ చేశామో ఆ ఎంట్రీ చేసిన సంబంధించిన మొత్తం డీటెయిల్స్గా మనకు ఇక లాస్ట్ వరకు కనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వెళ్తే ముందు బిల్డింగ్ పర్మిషన్ లెటర్ వచ్చింది కదా, ఆ బిల్డింగ్ పర్మిషన్ లెటర్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి. మనం ఇంతకుముందు అప్రూవ్డ్ బిల్డింగ్ పర్మిషన్ తీసుకుంటాం కదా, ఆ బిల్డింగ్ సంబంధించిన డీటెయిల్స్ మొత్తము ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇందులో మనము ఇది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది tgbpass అని చెప్పేసి. తర్వాత మన building file number, permit number, మనకు ఇంకా ఎన్ని రోజులు బిల్డింగ్ పర్మిషన్లో కట్టుకోవడానికి టైం ఇచ్చారో ఆ టైం డేటు, తర్వాత G O number one sixty eight ప్రకారము పాటించామా లేదనేది చూసి ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయండి. ఆ తర్వాత మన యొక్క బిల్డింగ్ సంబంధించిన ఫొటోస్ అంటే డాక్యుమెంట్స్, ఫొటోస్ అడుగుతుంది. ఆ ఫోటో ఫొటోస్లో front view photo, rear view photo, side view photos, side two photos, building approached అంటే మనకి ఏదైతే బిల్డింగ్ వ్యూ ఉంటుందో ఆ బిల్డింగ్ వ్యూ ఫోటో, తర్వాత టెర్రస్ ఫ్లోర్ ఫోటో, తర్వాత ఏదైతే బిల్డింగ్ పర్మిట్ ఆర్డర్ ఉంటుందో మనకు ఇంతకుముందు ఇచ్చిన గతంలో ఇచ్చిన మనకు గతంలో ఇచ్చిన బిల్డింగ్ పర్మిషన్ లెటర్ ఉంటుంది, ఆ బిల్డింగ్ పర్మిషన్ లెటరు, తర్వాత బిల్డింగ్ ప్లాను, ఆ తర్వాత ఈ బిల్డింగ్ కామెన్స్మెంట్ లెటర్ అనేది ఎవరైతే బిల్డర్ కట్టిస్తే బిల్డర్ యొక్క డీటెయిల్స్, తర్వాత ఓనర్స్ కట్టించుకుంటే ఓనర్స్ డీటెయిల్స్ ఎంట్రీ ఎంట్రీ చేసి మనము ఒక ఫోటో కానీ పీడిఎఫ్ రూపంలో కానీ సేవ్ చేసి పెట్టుకోవాలి. ఈ కామెంట్స్మెంట్ లెటర్ మనకి ఎక్కడ దొరుకుతుందంటే G O number one sixty eight పేజ్లో three fifty five or three fifty four page number అనుకుంటాను, మీరు ఒకసారి చూడండి. ఆ పేజీలో మనకు ఉంటుంది. మీకు మీకు ఆ ఫోటో ఇక్కడ చూపిస్తాను ఎలా ఉందని, అది చూడండి. తర్వాత ఇవన్నీ మార్కెట్ వాల్యూ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ మనకు డీవియేషన్ డీటెయిల్స్, ఈ డీవియేషన్ డీటెయిల్స్లో యాజ్ పర్ పర్మిషన్ ప్రకారం ఉందా లేదా, మనం ఏమైనా డీవియేషన్ అయ్యామా లేదా అనేది ఖచ్చితంగా ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఒక ఒకవేళ మీరు డీవియేషన్ ఏది కాలేదు అంటే మీరు యాజ్ పర్ పర్మిషన్లో ఉన్నట్టు కట్టుకుంటే దాని ప్రకారమే ఎంట్రీ చేయండి. ఇక్కడ కస్టమర్ డీవియేషన్ అయ్యాడు కాబట్టి ఆ డీవియేషన్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నేను ఇక్కడ ఎంట్రీ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఈ డీటెయిల్స్ అన్నీ పూర్తిగా ఎంట్రీ చేయాలి. లేదంటే మీకు తర్వాత ఎవరైతే ఇన్స్పెక్షన్కి వస్తారో ఆ ఇన్స్పెక్షన్కి వచ్చిన ఏఈ కానీ టీపీఓ కానీ మున్సిపల్ నుంచి మున్సిపల్ నుంచి వస్తారు. వారు మిమ్మల్ని మళ్ళీ రిజెక్ట్ చేసి అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా ఎంట్రీ చేయండి. మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ మళ్ళీ వారు ఆన్ సైట్లో కొలుసుకుంటారు. మనం ఏదైతే మెజర్మెంట్ ఇచ్చామో ఆ మెజర్మెంట్స్ అనేది ఖచ్చితంగా కొలుసుకుంటారు. వాళ్ళు కొలుసుకొని మళ్ళీ వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారు. ఆ ఫొటోస్ తీసుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళ లాగిన్ ద్వారా వాళ్ళ లాగిన్ అయ్యి మనకి ఎంట్రీ చేస్తారు. అప్పుడు మనకు పర్మిషన్ వస్తుంది. ఇప్పుడు మనం అన్ని డీటెయిల్స్ ఇలా ప్రతి ఒక్కటి ఎంట్రీ చేసుకుంటూ రావాలి. ఇలా అన్ని ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ఏమైందంటే ఏదైతే కస్టమర్ ఉన్నారో ఆ కస్టమర్ అనేది సెట్ బ్యాక్స్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వలేదు. సెట్ బ్యాక్స్ అనేది ఇవ్వకపోవడం వల్ల నెక్స్ట్ ప్రాసెస్ అనేది ముందుకు వెళ్ళడం లేదు. నేను ఇప్పుడు ఇక్కడ వరకు చేశాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను ఆల్రెడీ ఏదైతే tgbpass ఉందో tgbpass వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు కొన్ని సలహాలు ఇచ్చారు. తర్వాత ఏదైతే మా ఏరియాలో ఉన్న ఏఈ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేశాను. వారు ఈ యాప్ ఈ వెబ్సైట్ అనేది కొత్తగా వచ్చింది కాబట్టి కనుక్కొని పూర్తి డీటెయిల్ తీసుకొని నాకు చెప్తున్నారు. ఈ పూర్తి డీటెయిల్స్ వచ్చిన తర్వాత మీకు నేను మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ వరకే ఆగిపోయింది. ఇక్కడ ఇక్కడ వరకు ఆగిపోవడం వల్ల కారణం ఏంటంటే కస్టమర్ అనేది డీవియేషనే కట్టారు, అంటే ఎలాంటి సెట్ బ్యాక్ వదలకుండా ఇల్లు కట్టాడు. ఇలా కట్టడం వల్ల ఏంటంటే మనకు ఏదైతే మనము ఏదైతే మార్టిగేజ్ చేయించామో ఆ మార్టిగేజ్ అనేది రిలీజ్ అవ్వదు, ఆక్యుపెన్సీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ రాదు, మార్టిగేజ్ అనేది రిలీజ్ అవ్వదు. కాబట్టి మీరు ఇది గమనించండి. ఒకవేళ మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే యాజ్ పర్ రూల్ ప్రకారము ఇల్లు కట్టుకోండి. ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
మీరు ఒక మీరు ఎలాంటి మిస్టేక్ చేయకుండా యాజ్ పర్ రూల్ ప్రకారం ఇల్లు కట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ తర్వాత ఏం జరిగింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే నాకు ఇక్కడ వరకే ఆప్షన్ ఉంది, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. పేమెంట్ ఆప్షన్ అనేది చూపించట్లేదు. పర్ యాజ్ పర్ రూల్ ప్రకారం ఉంటేనేమో మనం ముందుకు వెళ్ళవచ్చు, పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది. అది ఎలా చూపిస్తుంది అనేది కూడా మీకు చూపిస్తాను. నేను రూల్ ప్రకారం కట్టాను కాబట్టి ఒకసారి చిన్న చూడండి. ఇది ఇదే ప్లాన్ని రూల్ ప్రకారం కడితే మనకు ఫీజు ఎంత వస్తుంది, పేమెంట్ ఆప్షన్ ఎలా వస్తుందని కూడా మీరు ఇక్కడ చూడండి. ఇది అనమాట. ఇలా మనకు రూల్ ప్రకారం అన్ని ఎంట్రీ చేసి సెట్ బ్యాక్స్ అన్ని కరెక్ట్ ఎంట్రీ చేస్తే మనకు ఇలా పేమెంట్ అనేది వస్తుంది. నెక్స్ట్ పేమెంట్ పే అయిపోయిన తర్వాత మనకు ఒక స్లిప్, ఒక అక్నాలజ్మెంట్ అనేది మనకు వస్తుంది. అది తీసుకొని మనం ఏదైతే ఏఈ గారు ఉన్నారో ఆ ఏఈ గారు